Hi, hello, welcome back to my channel Kitchen Cravings. Please do like, share and subscribe to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ అయిన గుత్తి వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్న వంకాయల్లో స్పైసీ మసాలాను నింపేసి టేస్టీ కర్రీ తయారు చేద్దాం. ఎలా చేయాలో ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, అనాస పువ్వు, లవంగాలు, రెడ్ చిల్లీస్, ఇంకా ధనియాలు, మిరియాలు కొంచెం రోస్ట్ అయిన తర్వాత దాంట్లోనే కాజు యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకో. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 1 ఆనియన్ తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చల్లారితేనే గ్రైండ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను 2 ఆనియన్స్, 2 చిల్లీస్ తీసుకున్నాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా వంకాయల్ని నాలుగు వైపులుగా స్లిట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత బయట ఉంటే నల్లగా అయిపోతాయి కాబట్టి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలను ఇలా జార్లో వేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న మసాలా దినుసులు కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకుంటే మనకి పౌడర్ ఇలా వస్తుంది. ఇప్పుడు అదే పౌడర్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చింతపండు నేను నానబెట్టుకొని బాయిల్ చేసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ ఇది. ఈ పేస్ట్ ఇక్కడ నేను 4 స్పూన్స్ వేస్తున్నాను. 1 tablespoon ginger paste and half tablespoon garlic paste. Grind చేసుకుంటే మనకి పేస్ట్ ఇలా వస్తుంది, నేను చూపిస్తున్న విధంగా. దీంట్లోనే నేను 2 table spoon coconut powder add చేస్తున్నాను. ఇలా కాకపోతే మీ దగ్గర డ్రై కొబ్బరి ఉంటే దాన్ని రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వంకాయలు ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటాయి. వంకాయల్ని రెండు వైపులా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. అన్ని సైడ్స్ మంచిగా ఫ్రై అయినాయో లేవో. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వంకాయల్ని ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టుకుందాం. వంకాయలు ఇలా మంచి గోల్డెన్ కలర్లో వస్తాయి. అదే ప్యాన్లో బిర్యానీ ఆకు, అనాస పువ్వు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు 2, సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఆనియన్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ మంచిగా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకుందాము. ఇలా ఆనియన్స్ నేను చూపిస్తున్నట్టుగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం.
ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లో యాడ్ చేసుకుందాము. ఆ వంకాయలకి మసాలా పట్టేంత వరకు కలుపుకుందాము. దీంట్లో నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసిన తర్వాత red chilli powder 2 tablespoons, salt as per your taste. మొత్తం బాగా కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు అడుగు పట్టకుండా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మెల్లిగా కలుపుకొని మూత వేసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా స్లోగా నూనె పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ క్లియర్గా వంకాయలో ఆయిల్ తేలినట్టు కనిపిస్తుంది చూడండి. గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేయండి. హాట్ రైస్తో కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి వంటలు ఇంకా తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. Thank you for watching.